ఆరోమేటిక్ ఆయిల్ పరిశ్రమకు సంబంధించిన ప్రాథమిక సమాచారం ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో వీ వీడియోలో ఇచ్చిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని ఈ రంగంలోనికి డైరెక్ట్గా దిగడము మంచిది కాదు. ఖచ్చితంగా మీకు ప్రాథమిక సమాచారాన్ని అందిస్తాను. దీనికి సాగు చేసే రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుభవాలను తెలుసుకొని, సాధక బాధకాలు తెలుసుకొని, మీ ప్రాంతంలో లేబర్ అవైలబిలిటీ తెలుసుకొని మాత్రమే ఇందులోకి దిగాలి. ఖచ్చితంగా ఈ సూత్రాన్ని పాటించాలి మీరు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమల గురించి ఈ మధ్యన చాలామంది ఎంక్వైరీ చేస్తున్నారు. ముఖ్యంగా యువత దీని గురించి బాగా తెలుసుకోవాలని, ఆ రంగంలో ముందుకు రావాలని అనుకుంటున్నారు. అదే కోవకు చెందిన ఆరోమేటిక్ ఆయిల్స్ ఉత్పత్తి చేసే పరిశ్రమ గురించి ఈరోజు నాకు తెలిసిన సమాచారాన్ని కొంత మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు చూశారు కదా మిషనరీ, ఈ ఆరోమేటిక్ ఆయిల్స్ ఉత్పత్తి చేయడానికి ఆ మిషనరీ అవసరం పడుతుంది. ఇది నిమ్మగడ్డి పంటది, దీని నుంచి ఆయిల్ వస్తుంది. అలాగే ఇది సిట్రోనల్లా గడ్డి, దీని నుంచి కూడా ఆయిల్ వస్తుంది. అలాగే ఇది పామారోజా గడ్డి, దీని నుంచి ఆయిల్ వస్తుంది. ఇది పసుపు, ఈ పసుపు ఆకుల నుంచి కూడా ఈ ఆయిల్ని ఉత్పత్తి చేస్తున్నారు. ఇది తులసి అండి, ఈ తులసి నుంచి కూడా. ఇవే కాకుండా వీటి రిలేటెడ్ చాలా ఉన్నాయి. ఇంకా వట్టి వేరు ఉంది, దవనం ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వాటి నుండి కూడా ఈ ఈ డిస్టిలేషన్ యూనిట్ ద్వారా ఆయిల్ని ఉత్పత్తి చేస్తారనమాట. ముఖ్యంగా ఈ పరిశ్రమ స్థాపించాలి అనుకుంటే దీనికి ఎటువంటి పవర్ కానీ ఆయిల్ కానీ దేనితోని నడదు. ఇది పూర్తిగా ఆ పంట నుంచి వచ్చిన వ్యర్థాలను మండించి తద్వారా బాయిలర్ని రన్ చేసి దాని ద్వారా ఉత్పత్తి చేయొచ్చు. అది ఎలాగనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు కనిపిస్తున్న ఈ యూనిట్ డిస్టిలేషన్ యూనిట్ అంటారండి. ఇది ఇది గడ్డిని ఉడకబెట్టి దాని నుంచి ఆవిరి ద్వారా ఆయిల్ని కలెక్ట్ చేస్తారు. ఇది డిస్టిలేషన్ యూనిట్ చాలా ఇదే ముఖ్యం అన్నమాట ఈ పరిశ్రమకి. ఇది సుమారుగా దీని ధర ఆరు లక్షలు అవుతుంది కొత్త తయారు చేస్తే. సెకండ్ హ్యాండ్లు కూడా కొన్ని మార్కెట్లో దొరుకుతాయి, కానీ దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇది కొత్త యూనిట్ ఆరు లక్షలు అవుతుంది. ఈ యూనిట్ ద్వారా సుమారుగా ముప్పై ఎకరాల్లోనున్న పంటని మనము డిస్టిలేషన్ చేయొచ్చు అనమాట. అంటే యూనిట్ పెట్టుకున్నట్టయితే ముప్పై ఎకరాల్లో ఉన్న పంటని డిస్టిలేషన్ చేయొచ్చు. పూర్తిగా నెలంతా మనకి పని దొరుకుద్ది. అలా కాకుండా పదిహేను ఎకరాల్లోనే పంట ఉందనుకోండి, నెలలో పదిహేను రోజులే దీనికి పని ఉంటుంది. ఇంకా తక్కువ పంట ఉంటే ఇంకా తక్కువ రోజులే పని ఉంటుంది. అంటే ముప్పై ఎకరాల పంట ఉన్నట్టయితే నెలలో ముప్పై రోజులు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా యూనిట్కి పని ఉంటుంది, మనకి పని ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలంటే ఈ యూనిట్ ముప్పై ఎకరాల్లో పంట ఉంటే యూనిట్ కానీ పెట్టుకుంటే గిట్టుబాటు అవుతుంది.
నాకు ఫోన్ చేసే వాళ్ళు ఎక్కువ మంది మాకు ఐదు ఎకరాలు ఉందండి, మాకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉందండి వెయ్యాలనుకుంటున్నామని చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి గిట్టుబాటు అవ్వదు. కనీసం అలాంటి వాళ్ళు నలుగురు ఐదుగురు కలిపి అట్లీస్ట్ ఒక ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలన్నా వేయగలిగితే యూనిట్ పెట్టుకుంటే బాగుంటుంది. మీరు ఒకసారి యూనిట్ పెట్టుకున్నారనుకోండి, ఆ తర్వాత మీ పక్క పక్క రైతులు ఒక ఎకరా వేసుకున్నా అర ఎకరా వేసుకున్నా సరే వాళ్ళు గడ్డిని తెచ్చి మీ యూనిట్లో డిస్టిలేషన్ చేసి దానికి తగిన సర్వీస్ ఛార్జ్ మీకు చెల్లించి వాళ్ళు ఎంత భూమి అయినా సాగు చేసుకోవచ్చు. అర ఎకరా చేసుకోవచ్చు, ఎకరా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మీరు పెట్టేటప్పుడు ఖచ్చితంగా కనీసం ఇరవై ఎకరాలైనా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఆరోమేటిక్ ఆయిల్స్ మార్కెటింగ్ విషయానికి వస్తే వీటికంటూ సపరేట్గా మార్కెట్ ఉంది, కొనేవాళ్ళు ఉన్నారు, బయ్యర్స్ ఉన్నారండి, అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నారు. ఇంకా లాభ నష్టాల విషయానికి వస్తే అన్ని పంటల్లాగే అన్ని వ్యాపారాల్లో లాగానే వీటికి కూడా ఒడిదుడుకులు ఉన్నాయి, మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉన్నాయి. లేబర్ దొరకపోవడం ఒక ప్రాబ్లము, మార్కెట్ హెచ్చు తగ్గులు కూడా ఒక ప్రాబ్లము, అలాంటిది కూడా ఉందండి. అలాగని అన్ని అననుకూలమైన పరిస్థితులు కావు, అనుకూలమైన పరిస్థితులు కావు. ఒక లీటరు లెమన్ గ్రాస్ ఆయిల్ వెయ్యి రూపాయలు ధర ఉంటే బాగుండు అనుకునే పరిస్థితుల్లో కరోనా టైంలో దీని ధర పదిహేను వందల నుంచి పదహారు వందలు పదిహేడు వందలు కూడా పలికింది. అయితే ఇప్పుడు వెయ్యి రూపాయల ధర మనకి గిట్టుబాటు అవ్వదు. కనీసము పదిహేను వందలు కానీ ఉన్నట్టయితే మనకి రైతుకు లాభదాయకంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక సంవత్సరం నుండి అయితే పదిహేను వందలు అవ్వలేదు, కేవలము వెయ్యి పదకొండు వందలు పన్నెండు వందల మధ్యలో నడుస్తుంది. ఇక పంట పెట్టుబడి విషయానికి వచ్చినట్టయితే ఒక ఎకరానికి ఈ లెమన్ గ్రాస్ స్టంప్స్ వాటి తాలూకా విత్తనం రాదు, అది పిలకలు వస్తాయి. ఆ పిలకల కొనుగోలు కానీ, ఇక భూమి సదును చేయడం కానీ, నాటుకోవడం కానీ ఇవన్నీ కూడా కనీసము ముప్పై వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఎకరానికి. అలాగే మీరు ముప్పై ఎకరాలు అన్నప్పుడు ముప్పై ఎకరాలు ఇంటూ ముప్పై వేలు అనమాట, మూడు మూడు తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. యూనిట్ ఖరీదు అనేది ఒక ఆరు లక్షలు వేసుకుంటే మొత్తానికి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది మరి ఒక యూనిట్ పెట్టుకోవడానికి. ఇక పదిహేను ఎకరాలు వేసుకుంటాం అనుకుంటే దాని ప్రకారంగా అందులో ఖర్చు సగం తగ్గిపోద్ది, కానీ అలాగే ఆదాయ ఆదాయం కూడా తగ్గుద్ది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే నీరు నిల్వ భూములు పనికిరావు. ఈ మడిలో మీరు చూస్తున్నారు కదా, ఒకవైపు నీరు నిల్వ ఉండిపోవడం వల్ల నాటిన మొక్కలన్నీ పోయాయి, నీరు నిల్వ లేని జాగా, పంట ఏపుగా పెరిగింది. ఈ మడిలో ఇది ఇలాగ అయిపోవడానికి కారణం మడికి ఎగువన ఉన్న ప్రాంతమంతా నీరు నిల్వ ఉండిపోవడం వల్ల అదంతా మొక్కలు పాడైపోయి కుళ్ళిపోయి కింద వైపు బాగానే ఉంది. ఇది మీరు ముఖ్యంగా చాలా వరకు గమనించాలి. నీరు నిల్వ ఉండే భూములు దీనికి పనికిరావు. మనం వెజిటబుల్స్ అన్ని పండిస్తాం కదా, నీరు డ్రై అయిపోతుండాల. నీరు పెట్టిన తర్వాత రెండు రోజుల్లో మూడు రోజుల్లో నీరు ఇంకిపోనే భూమి ఇంకే భూములు మాత్రమే దీనికి మనము ఎన్నుకోవాలి.
అలాగే ఎండాకాలంలో నీరిచ్చే సదుపాయం ఉండాలి. అంటే నీరు ఇస్తేనే మనకి పంట దిగుబడి వస్తుంది. అలాగని నీరు ఇవ్వకపోతే మొక్క పోద్దా అంటే మీరు రెండు నెలలు కాదు మూడు నెలలు నీరు ఇవ్వకపోయినా మొక్క ఏమీ అవ్వదు. మళ్ళా నీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ రెడీ అవుతుంది. కొత్తగా వేసుకునే వాళ్ళు వీటి విత్తనాలు పిలకలు ఎక్కడ దొరుకుతాయని మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఎవరైతే ప్రస్తుతం సాగు చేస్తున్నారో ఆ రైతుల దగ్గర నుంచి మనం వీటి తాలూకుల పిలకల్ని సేకరించవచ్చు. ఇక ఆదాయ వ్యయాల విషయానికి వచ్చినట్టయితే ఒక ఎకరానికి ఒక పంటకి మూడు టన్నుల గడ్డిని ఉత్పత్తి చేయగలిగితే, చెయ్యాలి, చేయగలము కూడా. మూడు టన్నుల గడ్డి ఉత్పత్తి అవుతుంది. దాని నుంచి ముప్పై లీటర్ల ఆయిల్ వస్తుంది. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు వస్తుంది. అది సీజన్కి అనుకూలంగా ఒక్కొక్క సీజన్లో ఎక్కువ, ఒక్కొక్క సీజన్లో తక్కువ వస్తుంది. ఈ ముప్పై లీటర్ల ఆయిల్ కూడా ఒక లీటరు వెయ్యి రూపాయలు వేసుకుంటే ముప్పై లీటర్ల ఆయిల్ ముప్పై వేల రూపాయలు అవుతుంది. అందులో సగం ఖర్చు కింద పోతుంది. కోత కొయ్యడము, అలాగే డిస్టిలేషన్ చేయడము వగైరా వగైరా ఖర్చులన్నీ ఉంటాయి. కాబట్టి ఒక పంటకి ముప్పై లీటర్ల ఆయిల్ వస్తే ముప్పై వేలు వస్తే అందులో సగం పదిహేను వేల రూపాయలు ఖర్చు కింద పోతుంది అనమాట. అదే లీటరు పన్నెండు వందలు ఉందనుకోండి, మళ్ళీ ముప్పై లీటర్ల దగ్గర మూడు వేల ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా మనకు కలుస్తుంది. పదిహేను వందలు ఉందనుకోండి, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా డబ్బులు మనకు కలుస్తాయి. ఈ లెక్క ఒక ఎకరాకి ఒక పంటకి. ఆ విధంగా మనం సంవత్సరానికి నాలుగు పంటలు తీసుకోవచ్చు, ఐదు పంటలు కూడా తీసుకోవచ్చు. కానీ నాలుగు పంటలకు లెక్కేసుకోండి. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఎకరానికి యాభై నుంచి అరవై వేల రూపాయలు ఖర్చులు పోను మనము సంపాదించవచ్చండి ఈ లెమన్ గ్రాస్ దీని మీద. అంతేనా ఎక్స్ట్రా రాదా అంటే ధర పెరిగింది అనుకోండి, పన్నెండు వందలు ఉంటే మరి కొంచెం పెరుగుద్ది. అదే ఆయిల్ ధర పదిహేను వందలు ఉందనుకోండి, ఇంకొంచెం ఎక్స్ట్రా వస్తుంది. కానీ మనం మినిమంగా లెక్కేసుకోవాలి యాభై నుంచి అరవై వేల రూపాయలు ఒక ఎకరానికి మనకి సంవత్సరానికి ఖర్చులు పోను మిగిలి వస్తుందండి. ఆ విధంగా ముప్పై ఎకరాలు సాగు చేయగలిగితే మీరు ఇక్కడ దాని ప్రకారం లెక్కేసుకోండి. ఇవన్నీ ఎప్పుడు సాధ్యం? మన ప్రాంతంలో లేబర్ అందుబాటులో ఉండాలి, వాళ్ళు కొంత ధరలు కూడా తక్కువ మీద మనకు దొరకాలి. లేబరు ఇబ్బంది ఉన్న ప్రాంతాలు ఇది అస్సలు వేయకండి. లేబర్తోనే పని, వ్యవసాయ పని అంతా మిషనరీతో చేస్తామనేది ఆలోచన చేయొద్దు. చాలామంది మిషనరీతో చేసి అంటే కటింగ్ కానీ, దాన్ని అన్ని రకాల కట్ చేయడం కానీ, మిగతా పనులన్నీ మిషన్తో చేస్తామని చేసిన వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారు. మిషన్తో అంతగా సక్సెస్ అవ్వలేదు. పూర్తిగా అవ్వదంటే అవ్వచ్చేమో కానీ బాగా అయితే సక్సెస్ కాలేదు. ఈ పంట వేసే ముందు, దీని రిలేటెడ్ ఏ పంట వేసే ముందు, ఆరోమేటిక్ ఆయిల్స్లోకి దిగే ముందు ఖచ్చితంగా అవి సాగు చేసే రైతుల దగ్గరికి వెళ్ళి వారి అనుభవాలు తెలుసుకుని మాత్రమే ఇందులో దిగాలి. ఇదే యూనిట్ ద్వారా లెమన్ గ్రాస్తో పాటు తులసిని సాగు చేయొచ్చు, దాని నుంచి ఆయిల్ తీయచ్చు. దాని దిగుబడి వేరుగా ఉంటుంది, దాని ధర వేరుగా ఉంటుంది. అలాగే పసుపు ఏ ప్రాంతంలో పండుతుంటే ఆ ఆకుల నుంచి కూడా ఇప్పుడు ఇప్పుడిప్పుడు తీస్తున్నారు, ఇంతకు ముందు లేదు. దాని నుండి కూడా ఆయిల్ తీస్తున్నారట, అది మాకు అనుభవం లేదు. ఇక ఇది సిట్రోనెల్ అంటారండి. ఇది కూడా సేమ్ లెమన్ గ్రాస్ లాగా ఉంటుంది, కానీ దీని స్మెల్ అంతా వేరుగా ఉంటుంది. అలాగే ఇది పామారోజా. పామారోజా అనేది ఇప్పుడు లెమన్ గ్రాస్లో మనం పంటకి ముప్పై లీటర్లు వచ్చింది అనుకోండి, ఇది పదిహేను లీటర్లు వస్తుంది, రేట్ డబుల్ ఉంటుంది. ఇదండి ఆరోమేటిక్ ఆయిల్స్కి సంబంధించి కొంత సమాచారం మీకు ఇచ్చాను. ప్రాథమిక సమాచారంగా ఇది మీరు భావించండి. ఇంకా దీనిలో ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో పెడితే దాని గురించి వీడియోలు చేస్తాను.